అంతా కలిసి వచ్చే కాలమే. ఇప్పుడు వరకు వచ్చింది కలిసి వచ్చిన కాలమే, రేపు రాబోయేది కూడా కలిసి వచ్చే కాలమే. తమకు తిరుగు లేదు అంటున్నారు వైసీపీ నాయకులు. జగన్మోహన్ రెడ్డి గారికి పాజిటివిటీ రేటింగ్ తప్ప ఎక్కడ నెగిటివ్ రేటింగ్ లేదు అంటున్నారు. తాజాగా ఆత్మసాక్షి లాంటి సర్వేలు కూడా మొన్నటి వరకు స్థానిక ఎన్నికల్లోనో లేదంటే ఇంకో ఎన్నికల్లోనో పూర్తిగా వైసీపీకి వ్యతిరేకంగా తీర్పులు ఇచ్చిన చాలా సర్వేలు ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారికి అనుకూలంగా ఇస్తున్నాయి. కాకపోతే ఎవరు వన్ సెవెంటీ ఫైవ్ అని చెప్పట్లేదు, కానీ నూట ఎనిమిది నుంచి నూట పది లేదంటే నూట పద్దెనిమిది నుంచి నూట ముప్పై ఈ లెక్కలు అయితే చెప్తున్నారు. అంటే ఎక్కడ చూసినా పాజిటివిటీ అనేది కుప్పల తెప్పలుగా ఉంది జగన్మోహన్ రెడ్డి గారికి. కారణం సంక్షేమం. గ్రౌండ్ లెవెల్లో ప్రతి గ్రామంలో కూడా జగన్మోహన్ రెడ్డి గారు చేసిన డెవలప్మెంట్ కనిపిస్తుంది. డెవలప్మెంట్ ఏది ఏది అని అడుగుతున్న ప్రతిపక్షాలకు ఏ గ్రామంలో వెళ్ళినా ఒక గ్రామ సచివాలయం కనిపిస్తుంది, ఒక రైతు భరోసా కేంద్రం కనిపిస్తుంది, ఒక విలేజ్ క్లినిక్ కనిపిస్తుంది, యాభై ఇళ్లకు ఏర్పాటు చేసిన ఒక వాలంటీర్ వ్యవస్థ కనిపిస్తుంది. ఇదం ఇదంతా అభివృద్ధి కాదా అంటే ఏ గ్రామస్తులు ఒప్పుకోరు. వాళ్ళు తీసుకుంటున్న నెల నెల ఏదో ఒక రూపంలో వాళ్ళు తీసుకుంటున్న అందుకుంటున్న లబ్ధి కనిపిస్తోంది. జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ప్రతి కుటుంబానికి జరుగుతున్న ప్రయోజనం కనిపిస్తోంది. ఇదంతా ఒక రకంగా సంక్షేమంలో ఒక భాగమే అయినా జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో మాత్రమే ఇది అందుతుంది అనే ఒక నమ్మకం ప్రతి ఒక్కరిలో కనిపిస్తుంది. ఎంత పాజిటివిటీ ఉన్న తర్వాత ఇంకా వ్యతిరేకతకు దారేది, ఇక ఓటమికి దారేది? జగన్మోహన్ రెడ్డి గారు గెలవరు అనడానికి సాక్ష్యం ఏది అంటే ప్రజల నుంచి అయితే లేదు. కాకపోతే రాజకీయ పార్టీలు చేసే ఆరోపణలు ఖచ్చితంగా రాష్ట్రాన్ని నాశనం చేసేసారనో, అప్పులు పాలు చేసేసారనో, రాష్ట్రాన్ని మళ్ళీ కనుక Jagan అధికారంలోకి వస్తే రాష్ట్రం నాశనం అయిపోద్దనో, అమరావతి నాశనం చేసేశారు, ఇప్పుడు తీసుకెళ్లి విశాఖలో పెడుతున్నారంటే ఇదంతా ఎక్కడో మారుమూల పల్లెటూరులో ఇంట్లో కూర్చుని వైద్యం అందుకుంటున్నా, లేదంటే ఇంట్లో కూర్చుని పింఛను తీసుకుంటున్నా, ఇంట్లో కూర్చుని రేషన్ తీసుకుంటున్నా, ఈ ఇంట్లో ఇంటి దగ్గరే ఇంటికి దగ్గరలో ఉన్న రైతు భరోసా కేంద్రం దగ్గర నుంచి లబ్ధి పొందుతున్న రైతుకి, సామాన్య ప్రజలకి ఈ రాజధానుల గురించి లేదంటే ఈ అప్పుల గురించి ఇదంతా వాళ్ళకి అనవసరం. కానీ ఓట్లు వేసేది వాళ్ళే. రేపొద్దున పోలింగ్ బూత్ దగ్గరికి వచ్చి గెలుపోటములు డిసైడ్ చేసేది వాళ్ళే. వాళ్ళని నమ్ముకున్నారు జగన్మోహన్ రెడ్డి గారు. వీళ్ళ మాత్రం ఇటువంటి కుట్రలు కుతంత్రాలను నమ్ముకున్నారు కాబట్టి వాళ్ళ గెలుపు కష్టం అనేది వైసీపీ సానుభూతి పరులు చెబుతున్నమాట. మరి చూద్దాం ఎంతవరకు వాస్తవం.